శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకోబోయే కథ ఆత్మవిశ్వాసం ఉంటే గెలుపు తథ్యం. కాకతీయ రాజులకు మధురైకి చెందిన పాండ్యరాజులకు ఆధిపత్యం కోసం ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి. అయితే అంగబలంలోనూ అర్ధబలంలోనూ బాగా బలంగా ఉన్న కాకతీయరాజు గణపతి దేవుడు పాండ్యరాజులను ఓడించి వారిని తనకు సామంతులుగా చేసుకోవాలని అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు గణపతి దేవుడికి ఆ అవకాశం రానే వచ్చింది. యుద్ధం కోసం తయారవ్వమని తన సేనాధిపతికి ఆయన కబురు పంపించాడు. అయితే అప్పటికే అనేక యుద్ధాలు చేసి అలసిపోయి ఉన్న సైనికులు అందుకు సన్నద్ధంగా లేరని రాజుకు చెప్పాడు సేనాధిపతి. ఇలాంటి సమయంలో యుద్ధానికి వెళితే అపజయం పాలవ్వాల్సి వస్తుందేమోనన్న అనుమానాన్ని కూడా ఆయన వ్యక్తం చేశాడు. అయితే పాండ్యరాజులను ఓడించేందుకు మంచి అవకాశం ఇప్పుడే వచ్చిందని, దీన్ని పోగొట్టుకోదలుచుకోలేదని చెప్పిన గణపతి దేవుడు యుద్ధానికి ఖచ్చితంగా వెళ్లాల్సిందేనని ఆజ్ఞాపించాడు. ఇలాగైతే తాము లొంగిపోవటం ఖాయమని, రాజ్యానికి రాజుకు అవమానం జరగక తప్పదంటూ సైన్యం సేనాధిపతి వెంట యుద్ధానికి బయలుదేరింది. సేనాధిపతి సైన్యంతో కలిసి యుద్ధానికి బయలుదేరిన గణపతి దేవుడు దారిలో సైనికులు వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకోవటం గమనించాడు. గెలుపు సాధించే నమ్మకం సైనికులు ఎవరిలోనూ లేదని గ్రహించిన ఆయన వారిలో ఆత్మవిశ్వాసం కలిగించే ఉద్దేశంతో ఒక అమ్మవారి ఆలయం ఎదుట గుర్రాన్ని ఆపాడు. గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి నమస్కరించి బయటికి వచ్చిన రాజు, ఇప్పటికే అలసిపోయి ఉన్న మీరు ఈ యుద్ధంలో గె గెలవలేమి అనుకుంటున్నారు కదూ, ఈ విషయంలో అమ్మవారి సంకల్పం ఎలా ఉందో తెలుసుకుందాం రండి అంటూ పిలిచాడు. ఒక నాణెము తీసి చూపించి, బొమ్మ బొరుసు వేస్తాను, నాణెంపై గల రాజముద్రిక పడిందంటే అమ్మవారు మనల్ని దీవించినట్టే, లేకపోతే అప్పుడు విజయం మనదే, అదే బొరుసు పడితే మనం వెనక్కి వెళ్ళిపోదాం అంటూ నాణెం పైకి ఎగరవేశాడు. అంతే, నాణెంపై రాజముద్రిక కనిపించింది. నాణెంపై రాజముద్రిక కనిపించగానే సైనికులలో ఒక్కసారిగా ఉత్సాహం ఉరకలు వేసి గంగా ప్రవాహంలా సైన్యం ముందుకు సాగింది. గెలుపుతో తమదేననే ఆత్మవిశ్వాసంతో శత్రు సైనికులను చీల్చి చెండాడారు. రాజు గణపతి దేవుడు మధురై పాండ్యరాజులతో తలపడి వారిని చిత్తుగా ఓడించి వారి మిత్రరాజు కొప్పెరజంగను తనకు దాసదాసోహమయ్యేటట్లు చేసుకున్నాడు. యుద్ధంలో విజయ అనంతరం సైనికులంతా సంతోషంలో మునిగి ఉండగా రాజు వద్దకు వచ్చిన సేనాధిపతి యుద్ధానికి సంసిద్ధంగా లేని సైన్యం చేతనే యుద్ధం చేయించి విజయం సాధించడం ఆశ్చర్యంగా ఉంది ప్రభు అని అన్నాడు. అప్పుడు గణపతి దేవుడు నవ్వుతూ తాను అమ్మవారి గుడి దగ్గర వేసిన బొమ్మ బొరుసు వెండి నాణ్యాన్ని చూపించాడు. నాణెం రెండు వైపులా రాజముద్రిక ఉండడం గమనించిన సేనాధిపతి రాజుకు వినయంగా నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ కథను బట్టి మనకి ఏమర్థమైందో చెప్పండి. అన్నిటికంటే ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యమని అర్థమైంది కదా. యుద్ధానికి ఏమాత్రం సంసిద్ధంగా లేని సైన్యంలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు రాజు తెలివిగా వెండి నాణెం రెండు వైపులా రాజముద్రకు ఉన్నదాన్నే బొమ్మ బొరుసు వేశాడు. వారిలో ఉత్సాహం ఉరకలు వేసేలా చేశాడు. కాబట్టి ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆత్మవిశ్వాసం ఉంటే మనం దేన్నైనా సాధించవచ్చు కదండి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.